దక్షిణాయనంలో తెల్లగా, ఉత్తరాయణంలో నల్లగా మారే శివలింగం గురించి మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఈ శివలింగం అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురానికి దాదాపు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్మణేశ్వరంలో ఉంది. ఇక ఈ శివలింగం గురించిన వివరాలని ఇక్కడ పంతులు గారి మాటల్లోనే తెలుసుకుందాం.
చేసుకోండి. స్వామివారు అర్ధనారీశ్వర స్వరూపం. ఇప్పుడు అమ్మవారిని చూపిస్తాను, క్లియర్గా చూస్తూ ఉండమ్మా. నేను ఎక్కడైతే వేలు పెట్టి చూపిస్తానో అక్కడంతా కూడా అమ్మవారు వెలిసి ఉంటారు, చూస్తూ ఉండండి.
ఓకే అండి.
ఇంకోండి, ఇదంతా కూడా అమ్మవారి ముఖ భాగం, ఇదంతా కూడాను.
ఓకే. ఆ!
ఇదంతా కూడా పైన శిరస్సు భాగం అమ్మవారిది.
ఓహ్!
ఏమంటే ఇదంతా కూడా కంఠ భాగం, ఈ కిందంతా కూడా అమ్మవారి స్వరూపం కిందంతా కూడాను.
అవును. ఓకే.
చూడండి క్లియర్గా, ఇది కంఠ భాగం, ఇది ముఖ భాగం, ఇది కింద భాగం.
ఓకే. పక్క సైడ్‌కి తిరిగినట్టుంది.
అమ్మవారు స్వామివారు అర్ధనారీశ్వర స్వరూపం. ఇది మనకి దక్షిణాయనం కాబట్టి దక్షిణాయనంలో మీరు ఏ విధంగా అయితే చూస్తున్నారో తెల్లగా అలాగే ఉంటుంది స్వామివారు ఈ కలర్ అంతా కూడాను.
హ్మ్. ఓకే.
తర్వాత మనకి ఉత్తరాయణం ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది? భోగైన మర్నాడు మకర సంక్రాంతి దగ్గర నుండి ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది.
ధనుర్మాసం. హ్మ్.
మనకి సంవత్సరంలో రెండు ఆయనాలు, ఒకటి దక్షిణాయనం, ఇంకొకటి ఉత్తరాయణం.
ఆ! ఉత్తరం, ఉత్తరాయణం.
ఈ రెండు ఆయనాల్లో కూడా దక్షిణాయనంలో తెల్లగాను ఉత్తరాయణంలో నల్లగాను మారుతారు స్వామివారు.
హ్మ్.
నల్లగా మారటం అంటే పూర్తిగా నలుపుగా మారిపోరు, కానీ అక్కడక్కడ ఈ మచ్చలు ఉన్నాయి చూసారా, అక్కడక్కడక్కడ చిన్న మచ్చలు వస్తూ ఉంటాయి అనమాట.
ఓకే. ఓహో!
ఇప్పుడు చూసిన దానికి ఉత్తరాయణం స్టార్ట్ అయిన తర్వాత ఒక రెండు నెలల తర్వాత చూసిన దానికి మీకు కూడా కొంచెం తేడా తెలుస్తుంది స్వామివారి ఆకారం అంతా కూడాను.
తేడా కనప
ఏమండి, సాక్షాత్తు దేవతా ప్రతిష్ట ఇదంతా కూడాను.
హ్మ్.
లక్ష్మణుల వారు ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహం ఇదంతా కూడా. ఏమండి, త్రేతాయుగంలో ఆ రాముల వారి తమ్ముడు లక్ష్మణుల వారు ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహం. మానవ ప్రతిష్ఠ కాదు, స్వయంభూ కాదు, లక్ష్మణుడు దేవతా ప్రతిష్ఠ ఇదంతా కూడా. ఏమంటే స్వామివారికి అర్ధనారీశ్వర స్వరూపం. ఇంకా పాలు పోస్తాను ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా కనపడతారు అమ్మవారు. ఓం సద్యోజ అందర్యామి సద్యోజ ఆదాయవే నమో నమః. భవే భవేనాది భవే భవస్తవాన్ భవద్భవాయ నమః. రామదేవాయ నమో జ్యేష్ఠాయ శ్రేష్ఠాయ నమో రుద్రాయ వక్కారాయ వక్కల వికరణాయ భవ బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఉమాలక్ష్మణేశ్వర స్వామినే నమః. క్షీరస్నానం సమర్పయామి, ఫలోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఇంతటి మహిమాన్వితమైన అర్ధనారీశ్వర స్వరూపమైనటువంటి శివలింగం గురించి మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ షార్ట్ వీడియోని షేర్ చేస్తున్నాను.